మీకు చూపించాల్సినవి చాలా ఉన్నాయి, కానీ ఎడిట్ చేసే టైం మాత్రమే లేదు. అయితే అనగనగా ఒక రోజు అలా సరదాగా బయటకు వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళామంటే బా హౌస్కి వెళ్ళాము. బా హౌస్ అని వినగానే కుక్కలుండే ప్రదేశం అనుకుంటున్నారేమో, అస్సలే కాదు. ఈ షాప్ లో దొరికేవన్నీ చాలా వింతగా కొత్తగా ఉంటూ ఉంటాయి అన్నమాట. షాప్ కి స్టార్టింగ్ లో కాంతులన్నీ ఉంటాయి, అంటే రకరకాల బల్బులు, లైటింగ్లు అన్ని ఉంటాయి. అలా కొద్దిగా ముందుకు నడుచుకుని వెళ్తే ఇలా అద్దాలు చాలా రకాలవే ఉంటాయి. అద్దాలు చూసేసి అలా పక్కకు తిరగగానే మేకులు వగేరా వగేరా ఐటమ్స్ కూడా ఉంటాయి. ఇంకా ఈ షాప్ లో మనకి ఫర్నిచర్స్, వుడ్, లైట్స్ కి సంబంధించినవి, మేకులు, గ్లౌజెస్, కాళ్ళకి వేసుకునే షూస్, బట్టలు, మేకప్ కి రిలేటెడ్ అయిన వస్తువులు, పర్ఫ్యూమ్స్ ఇట్లాంటివి అయితే దొరకవు, కానీ మిగిలినవన్నీ షాప్ లో దొరుకుతాయి. ఇది అక్టోబరే కానీ జర్మనీలో అప్పుడే క్రిస్మస్ హడావిడి అయితే మొదలైపోయింది. చాలా క్రిస్మస్ ట్రీస్, దాని పక్కనే క్రిస్మస్ తాతలను కూడా పెట్టారనమాట. పనిలో పని వాటితో కూడా ఒక ఫోటో వీడియో తీసేసుకుంటే అలా పడి ఉంటాయి కదా అని చెప్పి స్టిల్ కొడుతున్నా. ఇంతకీ నేను దేనికోసం వెళ్ళాను అంటే దివాళీ కోసం లైట్స్ తెచ్చుకోవటానికి వెళ్ళాను. అయిపోయింది వీడియో, మళ్ళీ కలుద్దాం.